రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను మన ఫామ్కి బిగించడానికి Solar CC camera ఏర్పాటు చేయడానికి నేను అమెజాన్ ద్వారా ఈ కెమెరాను ఆర్డర్ పెట్టాను. ఇది నాకు దాదాపు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు నాకైతే ఆర్డర్ అమౌంట్ కట్ చేయడం జరిగింది. ఇందులో అమెజాన్ వాడు వాళ్ళ యొక్క కంపెనీ బాక్స్ను ఫస్ట్ కార్డ్బోర్డ్ని పైన పెట్టి తర్వాత మెయిన్ ప్రోడక్ట్ యొక్క బాక్స్ లోపల ఉంటుంది. ఇది నాకు మంచిగా ఈరోజు డెలివరీ ఇచ్చారు. ఇంకా ఓపెనింగ్ చూస్తుంటే లోపల చూస్తే మనకు కంపెనీ వాడు ఇచ్చిన బాక్స్ అనేది ఉండడం జరిగింది. ఇంకా ఆ కంపెనీ వాడు ఇచ్చిన బాక్స్ని చూస్తే అది కంపెనీ వచ్చేసి Cammet Stellar Duo four G C C camera. అంటే ఒకటే దీంట్లో డ్యూయల్ లెన్స్ ఉంటుంది. ఇది ముందు యాక్చువల్గా మనము ఎంఐ వాళ్ళది సీసీ కెమెరాలు వాడుతున్నాం. అప్పుడు మనకు పవర్ అనేది ఫామ్లో ఉన్నింది. ఇప్పుడు అప్పుడప్పుడు కట్ అవుతుంది, దానివల్ల దాన్ని తీసేసి ఇంకా సోలార్గా ఆలోచిద్దాము అనేసి దీన్ని బుక్ చేసుకోవడం జరిగింది. ఇది రివ్యూస్ కూడా బాగా ఉన్నాయి. బట్ నేను ఇది నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైము నేను ఎవరిని అడగలేదు, అందుకే బుక్ చేశాను. తర్వాత కావాలంటే టెన్ డేస్ రిటర్న్ ఉంది. ఒకవేళ నచ్చకపోతే లేకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తే రిప్లేస్మెంట్ రైస్ చేద్దామనేసి ఉన్నాను. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ ఒక సోలార్ ప్యానల్ ఇచ్చాడు. తర్వాత ఇంకా బాక్స్లో చూసే కొద్దికి cc camera మెయిన్ డోమ్ ఇచ్చాడు. ఇప్పుడు నేను అది తీయబోతున్నాను చూడండి. సో ఇదన్నమాట cc camera డ్యూయల్ లెన్స్, దానికి యాంటీనాస్ కూడా ఇచ్చాడు. ఓకే, అది movement three forty degrees three twenty degrees ఏమో రొటేట్ అవుతుంది. తర్వాత ఇంకా ఆ బాక్స్లో వచ్చేసి స్క్రూస్ ఇచ్చాడు. అలాగే క్లాంప్స్ రెండు ఇచ్చాడు మనకు దేనికైనా పోల్కి కానీ దేనికైనా ఫిట్ చేసుకోవడానికి. ఇంకా వచ్చేసి ఇంకా స్క్రూస్ మొత్తం అంటే నాలుగు సెట్లు ఐదు సెట్లు స్క్రూస్ ఇచ్చాడు. Then ఇది సోలార్ ప్యానల్ని ఫిట్ చేసుకోవడానికి ఒక స్టాండ్ ఇచ్చాడు అన్నమాట. ఇంకా క్లాంప్స్ అవే సేమ్ క్లాంప్స్. ఇది ముఖ్యంగా ఒకటి cc camera, సోలార్ ప్యానలు మరియు ఆ ఫిట్ చేసుకోవడానికి స్క్రూస్ అవి ఇచ్చాడు. మరియు సోలార్ ప్యానల్ని ఫిట్ చేయడానికి స్టాండ్ ఇవ్వడం జరిగింది. ఇది నాకు దగ్గర దగ్గర దాదాపు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు అయితే పడింది. ఆఫర్లో తీసుకుంటే ఇంకా తగ్గచ్చు, బట్ నాకు ఇంకా ఇప్పుడు అర్జెన్సీ కాబట్టి ఇది ఇప్పుడు తీసేసాను. సోలార్ ప్యానల్కి వచ్చే కొద్దికి మనకు ఛార్జ్ అవ్వడానికి సి టైప్ మనకు పిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి యూజర్ మాన్యువల్ ఇచ్చాడు, ఏదో సంథింగ్ వారంటీ కార్డ్ ఇచ్చాడు. దీని తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు.